Hello, welcome back to our channel. ఈరోజు అయితే మనం లేటెస్ట్ న్యూస్తో మన ముందుకు మీ ముందుకు వచ్చాను. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఇలా మోటివేషన్ చేయడం వల్ల నేను కూడా మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తాను. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. అదేంటంటే ఉచితంగా యాభై వేలు తెలంగాణ ప్రభుత్వం ప్రకటన. తెలంగాణ ప్రభుత్వం ఓ విప్లవాత్మక ఇటీవల తీసుకుంది. దాని ఫలితాలు త్వరలో భారీగా కనిపించనున్నాయి. దానిని ఇవాల్టి నుంచి దరఖాస్తులు స్వీకరణ మొదలైంది. పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఎలా ఏమి ఎలా దరఖాస్తు చేయాలో అంటే యాభై వేల రూపాయలు ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకి మూడు లక్షల వరకు లోన్లు ఇస్తున్నారు కదా. అలాంటిదే ఇంకా కొందరికి మరికొందరికి ఎవరికై యాభై వేల రూపాయలు ఇస్తున్నారో అది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకం కింద చిరు వ్యాపారులకు గుడ్ న్యూస్ చెప్పింది. మొన్న వరకు అయితే ఆల్రెడీ అది కూడా నడుస్తుంది. తెలంగాణలో రాజీవ్ యువ వికాసం అనే ప్రోగ్రాం దాని ద్వారా నడుస్తుంది. దానివల్ల కూడా త్రీ ల్యాక్స్ వరకు అయితే మనకు లోన్ అనేది వస్తుంది. త్రీ టు ఫోర్ ల్యాక్స్ వరకు ఇది సబ్సిడీ కింద వస్తుంది. అది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అందులో కూడా వారి కోసమని తెలంగాణ ప్రభుత్వం అయితే ఈబీసీ ఈబీసీ వాళ్ళకి, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకి వంద శాతం రాయితీతో యాభై వేల వరకు రుణం అందిస్తుంది. అంటే ఈ మొత్తం తీసుకున్న యాభై వేల రూపాయలు మొత్తం ఒక రూపాయి కూడా మళ్ళా తిరిగి గవర్నమెంట్ కట్టాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ ఈ యొక్క అమౌంట్ ద్వారాగా వారి యొక్క ఏదైతే చిన్న చిన్న పరిశ్రమలు కానీ ఏమైనా బిజినెస్లు కానీ వాటికి ఉపయోగపడుతుందని ఈ యొక్క గవర్నమెంట్ అయితే వారి కోసం కూడా ఆలోచించింది. మరి వారికి పూర్తిగా రాయితీతో వంద శాతం రాయితీతో యాభై వేల రూపాయలు వారికి రుణం అందిస్తోంది. అంటే ఈ మొత్తాన్ని తీసుకున్న వారు ఒక్క రూపాయి కూడా తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ పథకం ద్వారా చిన్న వ్యాపారాలు ప్రారంభించాలనుకునే యువతకు పెద్ద అవకాశం లభిస్తుంది. ఈ రోజు నుంచి దరఖాస్తులు స్వీకరణ ప్రారంభమైంది. దీనికి సంబంధించిన వివరాలు, దరఖాస్తు ప్రక్రియ మన అఫీషియల్ వెబ్సైట్ ఉంది తెలంగాణ మన రాజీవ్ వికాసంలోనే, దాంట్లోనే ఇది కూడా ఆప్షన్ ఉంటుంది. మీరు చూడొచ్చు, దాంట్లో అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మంచి పథకం ఇది కూడా చాలామందికి. ఎందుకంటే చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతుంటారు. వారి కోసం అయితే ఈ స్కీమ్లను తీసుకొచ్చింది. మరి వీరు కూడా అప్లై చేసుకోండి. ఏవైతే మరి రాజీవ్ యువ వికాసానికి ఏవైతే డాక్యుమెంట్స్ ఏ విధంగా అప్లై చేయాలో same to same as to same to same ఇక్కడ కూడా మీరు అప్లై చేసుకోవడానికి వీలవుతుందని ఒక వార్త అయితే మనకు వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి, మీ యొక్క ఆర్థిక నైపుణ్యాలను పెంపొందించుకోండి. ఇదండి ఈరోజు వార్త. Thank you, bye bye.